గురు శిష్యుల సంవాదం అండి ఇది. శిష్యుడు అడుగుతున్నాడు ప్రశ్నలు, గురువు వివరంగా అర్థం చెబుతున్నారు. నేను వింటున్నాను, మీరు కూడా వినాలని నా కోరిక. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. రాజయోగము రమ్యమందురు బోధ తెలుపుమి గురువర. రాజయోగము రమ్యమందురు బోధ తెలుపుమి గురువర. తేజమైనది రామనామము రాజమార్గము శిష్యుడా. మార్గమెరుగక మాయలోబడి మరచి తిని సద్గురువర. మార్గమెరుగక మాయలోబడి మరచి తిని సద్గురువర. స్వర్గలోకము చేరెదవు వర్గములు నరికితే శిష్యుడా. నరికెదను వర్గముల మర్మము మరుగు తెలియదు గురువర. నరికెదను వర్గముల మర్మము మరుగు తెలియదు గురువర. ధరను కామ క్రోధ లోభ మోహ మదములు శిష్యుడా. మదగజంబులు ఎనిమిదందురు విధము తెలియదు గురువర. మదగజంబులు ఎనిమిదందురు విధము తెలియదు గురువర. చదువు యౌవన రూప కులధన మదములందురు శిష్యుడా. ఆదిభూతములైదు గలవట పాదు తెలియదు గురువర. ఆదిభూతములైదు గలవట పాదు తెలియదు గురువర. పృథివి వాయు ఆకాశ అగ్ని జలంబులైదుర శిష్యుడా. రామతారక మంత్రమేటిదో రమ్యమెరుగను గురువర. రామతారక మంత్రమేటిదో రమ్యమెరుగను గురువర. స్వామి భక్తులు చదివితే తారక ప్రణవ మంత్రము శిష్యుడా. మరువకను ఏ దినముకెన్ని జపించవలె సద్గురువర. మరువకను ఏ దినముకెన్ని జపించవలె సద్గురువర. ఇరువదొక వేలారు నూర్లు జపించు జీవుడు శిష్యుడా. నిరతముగ జీవాత్మ చదివేటి నేర్పు తెలియదు గురువర. నిరతముగ జీవాత్మ చదివేటి నేర్పు తెలియదు గురువర. పూరకమురే చలము తారక మెరిగి నడవర శిష్యుడా. కర్పూరాళ్లకు మ్రొక్కుతే కర్మంబు తొలగున గురువర. కర్పూరాళ్లకు మ్రొక్కుతే కర్మంబు తొలగున గురువర. కర్పూర దీపంబు దర్పణ భావమెరుగర శిష్యుడా.
హరియు బ్రహ్మయు నీసుడును త్రిమూర్తులందురు గురువర. హరియు బ్రహ్మయు నీసుడును త్రిమూర్తులందురు గురువర. వేరే వేల్పులు లేరు రాజా తామసంబులు శిష్యుడా. రంగుగను మూడేర్లు గలవట సంగతెరుగను గురువర. రంగుగను మూడేర్లు గలవట సంగతెరుగను గురువర. గంగ యమునా సరస్వతని బుధులందురెరుగుమి శిష్యుడా. ఎరుపు తెలుపు నలుపులో గురునాథుడెవ్వరు గురువర. ఎరుపు తెలుపు నలుపులో గురునాథుడెవ్వరు గురువర. ధరణు భక్తుల బ్రోచ సద్గురు దైవరాయుడు శిష్యుడా. దిట్టముగ తర చంగ చివరకు వట్టిదాయను గురువర. దిట్టముగ తర చంగ చివరకు వట్టిదాయను గురువర. పుట్టుగిట్టులు లేని బట్ట బయలుగనరది శిష్యుడా. శ్రమలు పడి పడి తిరిగినందుకు భ్రమలు ఉడిగెను గురువర. శ్రమలు పడి పడి తిరిగినందుకు భ్రమలు ఉడిగెను గురువర. సమయమిదే నారాయణు నీ మరుగు చేరుమి శిష్యుడా. శ్రమలు పడి పడి తిరిగినందుకు భ్రమలు ఉడిగెను గురువర. సమయమిదే నారాయణు నీ మరుగు చేరుమి శిష్యుడా.